నమస్తే అందరికీ, ఎట్లున్నారు? This is Nuthana, welcome back to my channel Nuthana's World. మా కజిన్స్ తోటి ఎగ్ బిర్యానీ ఛాలెంజ్ చేస్తున్నా, ఒకసారి మీరు కూడా చూడండి.
న్యాయం చెప్పురి.
పట్టు దగ్గర
ఒక అటు ఫోటో
కలిపితే న్యాయం చెప్పురి.
అలా మధ్యలో ఎక్కువ ఉంది, ఇంకా తక్కువ ఉంది, అలా ఇంకా తక్కువ ఉంది.
ఏ రాగిగా.
బాబా బాబా
సడా
ఆగు, వంట స్టార్ట్ అవుతుందా?
స్టార్ట్ అయినప్పుడే కామెంట్ ఇస్తా.
చూడండి, మన మన పోతులు వచ్చినాయి. మూడు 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 పోతులు. ఎలా వెళ్ళ నోట్లోకి అంతా కనబడుతుంది.
ఒక ఆడపోతు.
ఇంకో బక్కపోతు చల్లని నలుతుంది. మొదల బండపోతు సగం అయిపోయింది ఆల్రెడీ, నీళ్ళు అవుతుంది. అయిపోయింది. ఓ మీ అవ్వ. మీరు మెల్ల మెల్ల గెలుక్కుంటూ ఉండేసరికి నువ్వు ఇంకా ఇంకొంచెం పెట్టుకొని ఉంటుంది.
షిఫ్ట్ అయ్యి రాకపోతే పక్క ప్లేట్లో
నువ్వు పెట్టే చేసినా గెలవు. అవి కూడా అయిపోతుంది. మింగుతున్నాడు.
ఉప్పు ఎవరు ఎవరు ఉప్పు?
అక్క మెల్ల మెల్ల బాగా ఎప్పుడు
ఉండాలి వాటర్.
మూడు సార్లు నీళ్ళు మూడు సార్లు తిండు. ఏమై బుక్క ఒకటే బుక్క
ఒకటి ఇట్లా డైరెక్ట్ ఇస్తుంది.
కాలుతుంది కాలుతుందా?
మాట చెప్పు.
Good, first first place.
ఓ నిజంగా అయినా.
మెల్ల తిన్నా సరే, ఒక్కొక్క తిన్నా సరే అక్కడ రాదు. సాల్ట్ జంప్ చేసుకురా.
ఇది పెట్టలేదు. చాలు లేదు.
అయ్యా కాదు
ఒక నుంచి తినాలి
మొత్తం అయిపోయింది. అందుకే కొంచెం పెట్టేసుకుంటాను.
కదా.
ఇంకా పెట్టేసుకుంటా.
ఎలా ఉంది? ఇది గుడ్లు ఉంది. చికెన్ చేసుకుని చెప్పి
అది కాదా? ఇంకా చాలా చాలా ఉంది.
అయిపోయింది.
మరి అయిపోదా? అయిపోయింది, వెళ్ళదు వెళ్ళదు, అయిపోయింది. సో మనం ఆపేసేయ్ వీడియో. మొత్తం చెమటలు కారుతున్నాయి.
స్టార్ట్ తెలుసా?
మరి నేను ఎందుకు చెప్పిన అద్దని? బండలు అవి, బండలు కొండలు ఎత్తారు, కొండలే బండలు ఎత్తారు. కాలుతో పెట్టుకుంటే
ఏంది నాక?
ఏంది నాకు?
అదంతా రెండు ముక్కలు తిన్నది. ఆ రెండు ముక్కలు.
దాన్నే అవుతుంది, దాన్నే అవుతుంది. అది కదా.
నాకు ఎగ్గు కథలు పెట్టుకుంటారు ఇక. దాన్ని అరగంట ఒకటి ఏమైనా తగ్గుతలేదు, గిన్నె అర్థమైతలేదు.
ఉప్పు వేస్తా చిరు. సెకండ్ నేను లాస్ట్ కాబట్టి నేను ఉప్పు తింటా. నా ఛాలెంజ్ ఓకే, ఉప్పు ఛాలెంజ్.
పెద్ద సమస్యలు.
పెద్ద చెంచా, చిన్న టీ స్పూన్ ఉప్పు తింటా.
టెన్ టెన్ ఉప్పు తింటుంది ఇక.
అన్నం వేసుకోరు, పెరిగేసుకోరు, అన్నం ఎట్లయితుంది?
అట్లా అన్నం ఎక్కువ ఇది ఒక్కటే ఉప్పు తిన్నాను కదా, ఒక బుక్ తింటే పోతే అట్లే ఉప్పు ఉప్పు.
దేవుడు వస్తున్నాయి.
అక్క.
ఈ ఫుడ్ ఛాలెంజింగ్ వీడియోలో నేనే ఓడిపోయాను, అందుకోసమే ఉప్పు తింటున్నా. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.